New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
ఇక ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. అయితే కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారు మాత్రం చాలా అనుకూలంగా కనపడుతోంది. రియల్ ఎస్టేట్లోను, బంగారంలోను, భూముల్లోను, వెండి, స్థిర చరాస్తులు పెట్టే పెట్టుబడులు వృద్ధవుతాయి. షేర్లోను, ట్రేడింగ్లోను పెట్టిన డబ్బులు నష్టపోతారు, జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మాత్రం ఒక్కసారి జాతక పరిశీలన చేయించుకునే ప్రయత్నం మాత్రం చేయండి. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. పిల్లలకి ఉద్యోగాలు రావడం కానీ, సంతానాలు కలగడం కానీ, వివాహాలు అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా అనుకూలించే అవకాశం ఉంది. అలాగే పిల్లలకి సంబంధించినటువంటి మీరు పిల్లలకి సం సంక్రమింపజేయవలసినటువంటి ఆస్తుల విషయంలో సంక్రమింపజేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రేమికుల మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత ఏర్పడుతుంది. సఖ్యత, కలయికలు కనపడుతున్నాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొత్త కొత్త ప్లాన్లు ప్రారంభం చేస్తారు. కొత్త కొత్త ప్రయోగాలు కూడా చేసే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. మానసిక ప్రశాంతత కలిగే అవకాశం కనపడుతుంది. రాజకీయ రంగంలో ఉండేటటువంటి వారికి ప్రజాదరణ పెరుగుతుంది. పదవులు పొందగలుగుతారు. కొత్త కొత్త ప్రాజెక్టులు చేపట్టగలుగుతారు. ప్రతి పనిలోనూ కూడా విజయం పొందగలుగుతారని చెప్పచ్చు. టీవీ మీడియా రంగాల వారందరికీ కూడా మానసిక ప్రశాంతత, పనులలో విజయము, ఆర్థిక ప్రగతి, కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. కొత్తగా క్రియేటివ్గా ఆలోచించే తత్వం కూడా బాగా పెరుగుతుంది. డబ్బుల విషయంలో కూడా దాచుకోకుండా ముఖ్యమైన వస్తువులు, వాహనాలు, భూములు, గృహాలు కొనుగోలు చేయడానికి, ఆన్లైన్ షాపింగ్లు చేయడానికి ఎక్కువ వినియోగిస్తారు. సంతోషానికి, భోగానికి, ఆనందానికి డబ్బులు బాగా ఖర్చు పెడతారు. అనారోగ్య సమస్యల నుంచి, దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడడానికి కూడా బాగా కృషి చేస్తారని చెప్పొచ్చు. ఎప్పటి నుంచో తీరని కోరికలు కానీ, ప్రేమ వ్యామోహాలు కానీ, శారీరక కలయికలు కానీ కనపడుతూ ఉన్నాయి. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది. అలాగే మీరు తీసుకునే నిర్ణయం మీ జీవితాన్ని మారుస్తుంది అని చెప్పచ్చు. కుటుంబ సభ్యులతో కూడా చర్చించుకుని ఏదైనా సమస్యల నుండి పరిష్కరించుకోగలుగుతారు. కోర్టు వివాదాల నుంచి, పోలీస్ కేసుల నుంచి కూడా బయటపడగలుగుతారు. అలాగే ఖర్చుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. బడ్జెట్ ప్లానింగ్ వేసుకుని జాగ్రత్తగా ముందడుగు వేస్తారు. అలాగే వ్యాపారాలతో వ్యాపారాలు చేయడమే కాకుండా, వ్యవహారాలు చేయడమే కాకుండా అనేక రంగాల ద్వారా కూడా డబ్బులు సంపాదించే తాపత్రయం లేదా ప్రయత్నాలు చేస్తారని చెప్పొచ్చు. వాహనాలు నడిపేటప్పుడు మాత్రం నిర్లక్ష్యంగా వాహనాలు నడపకండి. వ్యసనాలకి దూరంగా ఉండండి. అయితే ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. వ్యవసాయం చేసేవారికి ఆర్థిక ప్రగతి, ప్రభుత్వపరమైనటువంటి రాయితీలు పొందగలుగుతారు. అలాగే వ్యవసాయపరంగా లాభాలు కనపడుతున్నాయి. మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగా మార్చుకునే ప్రయత్నం చేయగలుగుతారు అని చెప్పొచ్చు. వివాహ ప్రయత్నాలు ఆగిపోయి ఎదరకు వెళతాయి. ప్రేమించిన వ్యక్తితో వివాహాలు అవుతాయి. లేదా పెద్దలు కుదిర్చిన వివాహాల విషయాలు కూడా ఇబ్బందులు తగ్గుతాయి. విదేశీ ప్రయత్నాలు కూడా బాగా కలిసి వస్తాయి కాబట్టి వీసాల కోసం ప్రయత్నం చేయొచ్చు. నిరుద్యోగులు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేయొచ్చు. క్రయ విక్రయాలు జరిపేటప్పుడు మాత్రం ఆచితూచి వ్యవహరించండి.
కష్టపడి పనిచేయడం వల్ల మాత్రం చక్కని లాభము, ప్రగతి కనపడుతోంది. చేనేత వస్త్ర కార్మికులందరికీ కూడా ఆర్థిక ప్రగతి, ప్రభుత్వ రాయితీలు పొందగలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చదువు పట్ల ఆసక్తి, అలాగే కెరీర్ పట్ల ఒక గోల్ రీచ్ రీచ్ చేయడం కోసం బాగా ప్రయత్నాలు, పోటీ పరీక్షల్లో విజయాలు కనపడుతున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి పై అధికారుల దగ్గర మంచి పేరు తెచ్చుకుంటారని చెప్పచ్చు. ఉద్యోగపరంగా సానుకూలమైనటువంటి అవకాశాలు, మార్పులు కనపడుతున్నాయి. మెంటల్ టెన్షన్లు చాలా తగ్గుతాయి. ఒత్తిడితో కూడుకున్నటువంటి పరిస్థితుల నుంచి బయటపడగలుగుతారు. స్త్రీలకి షాపింగ్లు, వస్త్రాల పట్ల, నగల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగా మార్చుకోగలుగుతారు. ఉద్యోగపరంగా అభివృద్ధి, కుటుంబంలో సమస్యల పరిష్కారము, ఇష్టమైన వాళ్ళతో శారీరక కలయికలు, మానసిక ఆనందము కనపడుతోంది. వ్యాపారస్తులకి ఆత్మవిశ్వాసంతో వ్యాపారం చేయగలుగుతారు. వ్యాపారపరంగా కొన్ని రిస్కులు చేసి వ్యాపారాన్ని అన్ని రంగాలుగా కూడా లాభాన్ని చేకూర్చే ప్రయత్నం చేయగలుగుతారని చెప్పొచ్చు. వ్యాపారంలో మీరు తీసుకునే తప్పుడు నిర్ణయాల నుంచి బయటపడగలిగి వ్యాపారపరంగా ఆర్థిక ప్రగతిని పొందే ప్రయత్నం చేయగలుగుతారు. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని, ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ.